హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇలా మీ ముందుకి రావడానికి కారణం ఏంటి అంటే, నేను ముందు వీడియోస్లో చెప్పానన్నమాట. యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పాను. ఎప్పుడు కూడా మీతో యూట్యూబ్ గురించి అంటే కొన్ని విషయాలు చెప్పానండి. ఒక 2 వీడియోస్లో అయితే చెప్పాను. తర్వాత లైవ్ పెడదాం అనుకున్నాను, లైవ్కి ఎవ్వరు రాలేదు. ఎందుకు రాలేదు అన్నది కూడా ఇందులో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఇక మీదట ముందు కూడా స్టార్ట్ చేసిన వాళ్ళకి, ఇప్పుడిప్పుడే గ్రోత్ ఉన్న వాళ్ళకి అయితే ఈ విషయాలన్నీ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయండి. అంటే యూట్యూబ్ పెట్టేసి 1 year, 1.5 year, 6 months, 7 months ఇలా అయిన వాళ్ళకి యూజ్ ఉండకపోవచ్చు. అంటే తెలుస్తుందన్నమాట. కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి, కొన్ని అందరికీ తెలియాలని లేదు కదా. అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను నిన్న ఒక వీడియో చూశానండి. ఆవిడకి సబ్స్క్రైబర్స్ 62,000 దాకా ఉన్నారు. ఆవిడ ఛానల్ పెట్టి 5 ఇయర్స్ అయిందంట. నాకైతే ఆశ్చర్యం వేసిందండి. వీడియోస్ చూస్తే 4,000 ప్లస్ ఉన్నాయి వీడియోస్. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే నిజంగా చెప్తున్నాను కదా, ఫ్యాన్ వేయలేదండి. చూసారా చెమట ఎలా పడుతుందో, ఫుల్ చెమట పడుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి యూట్యూబ్లోకి వస్తే. ఇంకా మీదట ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు, చెప్తున్నాను కదా మీ అందరికీ కూడా. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ఇప్పుడు వీడియో చేయాలి అంటే నేను ఫ్యాన్ వేసుకోకూడదు, మీకు ఎటువంటి నాయిస్ ఉండకూడదు. వీడియో క్లారిటీ రావాలంటే, బాగా వినిపించాలంటే ఎటువంటి నాయిస్ లేకుండా బాగా క్లియర్గా వాయిస్ అనేది ఉండాలి. ఇంకొకటి ఏంటంటే, మనము చేసే ఏ వీడియో అయినా సరే అండి, ఫస్ట్ క్లారిటీ అయితే కన్ఫామ్గా ఉండాలి. క్లారిటీ ఉంటేనే మన వీడియోని 10 మంది చూడగలరు. క్లారిటీ లేనిది ఎవ్వరు చూడరు, చెప్తున్నాను కదా. ఇంకొకటి, ఇప్పుడు మీ వీడియోలో అక్కడికన్నా నాయిస్ వస్తుంది అంటే వస్తుందండి. ఎందుకు అంటే మా హౌస్ ఉండేది పక్కన మెయిన్ రోడ్డుకే అనమాట. వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా, ఆ సౌండ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక నాయిస్ ఉండనే ఉంటుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే, మనకి ఎక్కువగా వ్యూస్ రావాలి అంటే ఏం చేయాలి, మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలంటే ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే మనకి మన ఛానల్ డెవలప్ అవుతుంది, ఇందులో ఇవన్నీ కూడా చెప్పబోతున్నాను. మొదటిగా అండి, మనకి subscribers 1000 subscribers 4000 watch hour complete అవుతేనే మనకి మానిటైజేషన్. ఇప్పుడు ఇంతకుముందు కొత్తగా వచ్చింది ఏంటి అంటే 500 సబ్స్క్రైబర్స్, అలాగే మనకి షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ ఉండాలి. 500 సబ్స్క్రైబర్స్తోనే మనకి మానిటైజేషన్ అయిపోతుంది. కానీ ఈ 500 సబ్స్క్రైబర్స్తో మానిటైజేషన్ అయిన తర్వాత మనకి యాడ్స్ ప్లే అయ్యి మనకి అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్ అయితే రాదు.
సూపర్ thanks కానీ ఇలా ఉంటాయి కదా, ఈ ఆప్షన్స్ మీదనే మనకి మనీ రావాలి 500 సబ్స్క్రైబర్స్ ఉంటే. అది 1000 సబ్స్క్రైబర్స్ ఉండి 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయితే మనకి యాడ్స్ మీద వచ్చే డబ్బులు మనకు వస్తాయి. మనకి డబ్బులు ఎక్కువ రావాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్ కంప్లీట్ అవుతేనే మనకి మనీ ఎక్కువ వస్తుందన్నమాట. చాలామంది కూడా షార్ట్స్కి ఎక్కువ ఎక్కువ వ్యూస్ వస్తూ ఉంటాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కదా, షార్ట్స్కి ఎక్కువ డబ్బులు వస్తాయి అనుకుంటారు. అలా ఏం లేదండి. షార్ట్ వీడియోస్ కన్నా మనకి లాంగ్ వీడియోస్కి మనీ ఎక్కువ వస్తుందన్నమాట. చెప్పాలంటే మనందరం కూడా అనుకుంటూ ఉంటాము వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కదా మనీ ఎక్కువ వస్తుందేమో అనుకుంటూ ఉంటారు చాలామంది. అది చాలా రాంగ్ అండి. అలా ఏమీ లేదు. తక్కువ వ్యూస్ వచ్చినా కూడా మనకి ఎక్కువ మనీ వస్తుంది. చెప్పాలంటే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉండని, 1Kనే ఉండని, 1000 ఉండని అండి. అలాగే 1000 సబ్స్క్రైబర్స్ ఉండి వ్యూస్ తక్కువ ఒక 5K, 2K, 3K ఇలా ఉంటాయి కదా. ఇలా వచ్చినా కూడా కొన్ని కొన్ని యాడ్స్ వల్ల మనకి మనీ ఎక్కువ వస్తుందన్నమాట. మెయిన్ మెయిన్ యాడ్స్ పెద్ద పెద్ద కంపెనీ నుంచి యాడ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఆ యాడ్స్ వల్లే మనకి మనీ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను కూడా గమనించానండి, నేను కూడా అనుకున్నాను అంటే నేను చాలా టెక్ ఛానల్స్ చూసేదాన్నండి. అందులో మధు టెక్ రాక్ అని అదేదో ఉంది కదా అన్నది, అది కూడా చూసేదాన్ని, అన్న ఛానల్ కూడా. ఇలా చాలా చూసేదాన్ని, చాలా ఫాలో అయ్యేదాన్ని. ఇలా చేసి ఇలా చూస్తూ నేను కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికి నేను ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయితే అవుతుందండి. ఈ 1.5 ఇయర్లో నేను చాలా నేర్చుకున్నాను యూట్యూబ్ గురించి. మొదటిగా మనము ఛానల్ పెట్టిన తర్వాత మనకి మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే పేషెన్స్ ఎక్కువ కావాలి, ఓపిక ఎక్కువ ఉండాలి మనకి. మనము ఒక వీడియో పెట్టంగానే సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి మానేసామంటే ఇంకంతటితో అయిపోయినట్టే. దాదాపు ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నా ఛానల్లో మీరు గమనించినట్లయితే నాకు monitization అయ్యిందండి. జనవరి 1కి monitization అయితే అయ్యింది. జనవరి 1కు monitization అయ్యింది కదా. monitization కాకముందు వీడియోస్ అన్నిటికీ కూడా వ్యూస్ బాగా వచ్చాయి. చెప్పాలంటే ఒక్క వీడియో అయితే ఇప్పటికి కూడా రన్ అవుతుంది. మిషన్కి మామూలుగా టైలరింగ్ మిషన్కి మోటార్ బిగించుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను. ఇప్పటికి కూడా వ్యూస్ వస్తున్నాయి. 1.5 ఇయర్ దాదాపు అవుతుంది, కాలేదన్నమాట ఇంకా. ఆ వీడియోకి ఇప్పటికి కూడా వ్యూస్ వస్తున్నాయి. అది ఇంకొకటి వచ్చేసి అప్పుడు నేను స్టిచ్చింగ్ ఇప్పుడు కూడా చేస్తానండి స్టిచ్చింగు. ఏంటి అంటే అప్పుడు ఆ వీడియో పెట్టానా, బాగా వ్యూస్ బాగా వస్తున్నాయి. ఇప్పుడు తర్వాత అది పెట్టిన తర్వాత కొద్ది డేస్కి అప్పుడు ట్రెండింగ్లో ఉండేది ఏంటి, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ ఇలా పఫ్ వచ్చేసి పైన, కింద వచ్చేసి బార్డర్ లాగా వస్తుంది కదా, ఈ విధంగా పఫ్ వస్తుంది అనమాట. ఇట్లా ఈ విధంగా వి షేప్లో ఉంటుంది ఆ హ్యాండ్ అనేది. ఆ వీడియో చేశానండి. ఆ వీడియో చేసిన తర్వాత 11Kనే వ్యూస్ అయితే 11,000 అయితే వచ్చాయి. తర్వాత మిషన్ గురించి చెప్పాను కదా, మోటార్ గురించి, అది ఇప్పటికీ 46,000 ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి. డైలీ 100 అలా వస్తున్నాయి అన్నమాట. నాకు మెయిన్గా నాకు మానిటైజేషన్ కావడానికి ఈ రెండు వీడియోస్ బాగా హెల్ప్ చేసాయి. అప్పుడు నేను youtubeలో టైలరింగ్ videos చాలా పెట్టేదాన్ని. టైలరింగ్ videos పెడుతూ పెడుతూ మనకి ఇందులో మెయిన్గా ఇంకొకటి కావాల్సింది ఏంటంటే కంటెంట్ అండి. కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది చెప్తూ ఉంటారు ఇంపార్టెంట్ కంటెంట్, మెయిన్ youtubeకి కంటెంట్ అనేది ఇంపార్టెంట్, ఒక కంటెంట్ మీదనే ఛానల్ నడవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నేను తర్వాత స్టిచ్చింగ్ videos, vlogs share చేసేదాన్ని. అలా షేర్ చేయడం వల్ల ఇలా మోటార్ దాన్ని మిషన్ మోటార్కి వ్యూస్ వచ్చాయి, బ్లౌజ్ వీడియోకి వ్యూస్ వచ్చాయి. తర్వాత ఇంకా కటింగ్ వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని, మీషో హాల్ చేసేదాన్ని, ఇలా చేసేదాన్ని అనమాట. ఇంకోటి ఏంటంటే డైలీ షార్ట్ కూడా పెట్టేదాన్ని. మనకి షార్ట్స్ డైలీ ఒక 2, 3, 4 అయినా పెట్టొచ్చండి, ఎన్ని షార్ట్స్ అయినా పెట్టచ్చు. ఇలా పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ మనకి పెరుగుతారనమాట. షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నేను చెప్పాను కదా లైవ్ పెట్టాను, లైవ్కి ఎవ్వరూ రాలేదు అని చెప్పేసి. కారణం ఏంటి అంటే షార్ట్స్ ఎక్కువ పెట్టేదాన్ని. షార్ట్కి ఒక్కొక్క షార్ట్కి 10 members, 15 members, 20 members ఇలా సబ్స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు ఒక్క షార్ట్ వల్ల ఇలా పెరిగేవాళ్ళు కదా. మనము పెట్టే ఒక్క నిమిషం కూడా ఉండదండి షార్ట్. ఆ షార్ట్ నచ్చేసి కిందనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేస్తారనమాట. ఇంకా మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మనకి సబ్స్క్రైబర్స్ పెరగాల్సింది ఎక్కడ అంటే లాంగ్ వీడియోస్ మనం ఏదైతే పోస్ట్ చేస్తామో ఆ లాంగ్ వీడియోస్ నచ్చి మనకి సబ్స్క్రైబర్స్ పెరగాలి. మనకి మనీ రావాలన్నా, మానిటైజేషన్ కావాలన్నా లాంగ్ వీడియోస్ వల్లే మనకి సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. మనకి ఎక్కువగా సబ్స్క్రైబర్స్ రావాలంటే లాంగ్ వీడియోస్ వల్లే రావాలి. లాంగ్ వీడియోస్ వల్ల మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తేనే మనకి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకు అంటే మనకి లాంగ్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ చూస్తారు కాబట్టి వీడియోస్ ఎక్కువ అంటే వ్యూస్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు షార్ట్ వల్ల సబ్స్క్రైబర్స్ పెరిగారు అంటే జస్ట్ వాళ్ళ ఆ నిమిషము ఏ వీడియో అయితే మనం పోస్ట్ చేస్తామో షార్ట్ వీడియో, దానివల్ల సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లాంగ్ వీడియోస్ చూడరు. అప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా చాలా వ్యూస్ అనేవి తగ్గుతాయి. ఇప్పుడు నా ఛానల్లో అదే జరిగింది, కొద్ది వరకు నేను అదే నమ్ముతాను, కొద్ది వరకు అదే జరిగింది.
ఇంకొకటి ఏంటి అంటారా, నా ఛానల్ గురించి చెప్పాలి అంటే monitization అవ్వకముందు చాలా వ్యూస్ వచ్చేవి. చాలా అంటే వచ్చేవండి, ఎక్కువేమి తక్కువే, ఒక 3K 4K 6K చెప్పాను కదా, 1K దాటేవండి. ప్రతి ఒక్క వీడియో అలా దాటాయి అంటే నేను చెప్పను, 500 ప్లస్సే వచ్చాయి ప్రతి ఒక్క వీడియో కూడా monitizationకి ముందు. యూట్యూబ్ వాళ్ళు ఎలా చేస్తారంటే కొత్తగా ఛానల్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయాలి అని చెప్పేసి బాగా సజెస్ట్ చేస్తారనమాట. వీడియో ఒక 2-3 వీడియోస్ మనం బాగా పెట్టాము అంటే మెయిన్గా అవి బాగా గ్రో అవుతాయి అన్నమాట. కొందరికి బాగా సజెస్ట్ చేస్తారు ఆ వీడియోస్, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నచ్చని వాళ్ళు చూసి వదిలేస్తారు. ఇలా కొత్త వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తుందండి యూట్యూబ్. అలా ఏం కాదు, కొత్తగా ఛానల్ పెట్టాము వ్యూస్ రావట్లేదు అనుకోవడానికి లేదు. మెయిన్గా ఇంకొకటి కావాల్సింది యూట్యూబ్లో లక్ అనేది బాగా ఉండాలండి. లక్ ఉంటేనే మనకి ఛానల్ గ్రోత్ అనేది బాగా ఉంటుంది. లక్ కలిసి రావాలండి ఖచ్చితంగా 100కి 100% చెప్తాను, లక్ ఉంటేనే యూట్యూబ్లో రాగలం. ఇంకా మెయిన్గా దేని మీద అంటే ఇంకా మనం పెట్టే కంటెంట్ చెప్పాను కదా, మనం చేసే వీడియోస్ని బట్టి గ్రోత్ ఉంటుంది. అంటే మీరు పెట్టే వీడియోస్ బాగా లేవా అండి, మీరు బాగా చేయట్లేదంటే చేస్తున్నానండి, లక్ కలిసి రాలేదనుకుంటాను, అంతకుమించి ఇంకేం లేదు. ప్రతి ఒక్క వీడియో కూడా నేను వ్యూస్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసే వీడియో అనేది పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో. మనం అనుకుంటే మనము ఏదైనా బాగా చేసి పెడితే వ్యూస్ ఏదైతే ఎక్కువ వస్తుంది అనుకుంటామో ఆ వీడియోస్కి వ్యూస్ అనేవి ఉండవు. నిజంగా ఇలా నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను వ్యూస్ వస్తాయి అని చెప్పేసి. వ్యూస్ రావు అనుకున్న దానికి వ్యూస్ వస్తాయండి. అదేంటో నాకైతే అర్థం కాలేదు. చాలామందికి చెప్పాను కదా కంటెంట్ ఉంటేనే వ్యూస్ వస్తాయి అని చెప్పేసి అంటూ ఉంటారు అని, అదేంటో నాకైతే అర్థం కాలేదండి. తర్వాత సబ్స్క్రైబర్స్ షార్ట్స్ వల్ల ఎక్కువ వస్తారండి. షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు మనకి లాంగ్ వీడియోస్ అయితే చూడరు. కొందరు నచ్చిన వాళ్ళు చెక్ చేసి చూస్తారండి మళ్ళీ, అలా ఏం లేదు. వ్యూస్ తక్కువ ఎందుకు వస్తాయి అంటే షార్ట్ వీడియోస్లో మనకి జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ మాత్రమే ఉంటుంది, సబ్స్క్రైబ్ నొక్కేస్తారు, అలా బటన్ నొక్కేస్తారు. లాంగ్ వీడియోస్లో ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ బెల్ పక్కన అది ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తేనే మనం వీడియో పెట్టిన వెంటనే వాళ్ళకి నోటిఫికేషన్స్ పోతాయి. ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకుంటే వీడియో వాళ్ళకి వెళ్తుందనమాట. మనకి షార్ట్ వల్ల ఏంటంటే జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేస్తారు అంతే, నోటిఫికేషన్స్ అయితే వాళ్ళకి వెళ్ళవు. వెళ్ళకపోవడం వల్ల వీడియోస్కి వ్యూస్ అనేది చాలా తగ్గుతుంది. ఇలా వ్యూస్ అనేవి రావు. చెప్పాను కదా monitizationకి ముందు నాకు చాలా వ్యూస్ వచ్చేవండి, ఇప్పుడు రావట్లేదు అని. మానిటైజేషన్ అయిన తర్వాతే వ్యూస్ అనేది నాకు ఎప్పుడు రాని వ్యూస్ కూడా వచ్చాయండి. నిజంగా మన ఛానల్లో 50 వ్యూస్ కన్నా తక్కువ ఏవి లేవు. ఇప్పుడు వస్తున్నాయి. ఎప్పుడంటే మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత జనవరి 1 అప్లై చేశాను, అప్పుడే అయిపోయిందండి మానిటైజేషన్. చాలా ఫాస్ట్గా అయిపోయిందని చెప్పుకోవాలి. ఇంకోటి ఏంటంటే అయిపోయిన తర్వాత ఇంకా మనకి $10 అవుతేనే మనము యాడ్సెన్స్కి అప్లై చేస్తే మనకు పిన్ అనేది వస్తుంది. ఆ $10 చెప్తే నంబర్ మీరు ఇప్పటి వరకు రాలేదండి. జనవరి 1 అయితే ఇది ఏప్రిల్ నడుస్తుంది, 4 మంత్స్ అయితే అయ్యింది. $10 ఇంతవరకు కూడా కాలేదు. మానిటైజేషన్ ముందు వ్యూస్ వచ్చాయి అని చెప్పాను కదా, అలా వ్యూస్ వస్తే ఈ పాటికి కంప్లీట్ అయిపోయేదేమో, ఇంతవరకు కూడా కాలేదు. $10 కంప్లీట్ అవుతేనే మనకి యాడ్సెన్స్కి అప్లై చేసుకొని ఇలా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇంతవరకు $10 కంప్లీట్ కాలేదండి. జనవరి 1 మానిటైజేషన్ అయితే అయిపోయింది మనకి. ఇంకా ఇంకోటి ఏంటంటే చాలామంది అనుకుంటూ ఉంటారు మనకి యాడ్స్ వచ్చేస్తున్నాయి కదా, మనీ వచ్చేస్తుంది అనుకుంటూ ఉంటారనమాట. నేను చాలా చూశానండి ఇలా, చెప్తున్నాను కదా. నేను అనుకునేదాన్ని అంటే నేను అలా అనుకోలేదు. ఎందుకు అంటే టెక్ ఛానల్స్ చాలా బాగా ఫాలో అయ్యేదాన్ని. టెక్ ఛానల్స్ ఫాలో అవుతున్నారు, మీరు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు, మరి ఎందుకు రాలేదు వ్యూస్ అంటే చెప్పాను కదా లక్ ఉండాలి అని చెప్పేసి. కొందరు ఏంటంటే కొన్ని వీడియోస్లో ఏ ఉండదండి, కంటెంటే ఉండదు. డైలీ వ్లాగ్ అంటే ఇంట్లో ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, వంట ఏం చేస్తున్నారు, అలా చేసినా ఏం ఉండకపోయినా కూడా దానికి వ్యూస్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, వ్యూస్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, మనీ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి చెప్పాను కదా ఫస్ట్లో బూస్ట్ అనేది ఉంటుందండి, ఖచ్చితంగా సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్. అలా చేసిన వాళ్ళకి అదేంటో లక్ వల్లే, నిజంగా చెప్పాలంటే లక్ వల్లే వాళ్ళకి గ్రోత్ అనేది ఉందని చెప్పుకోవాలి. కొందరు లక్ ఏంటంటే బాగుండదు అనమాట. ఎలా అంటే నాలాగా చెప్తున్నాను అనేసి ఏమనుకోద్దండి, నేను ఉన్నదే చెప్తున్నాను, లేనిది ఏమి చెప్పట్లేదు. చెప్పాను కదా. ఇంకొకరు వచ్చేసి ఇంకొక ఛానల్ చూశానండి, 3 ఇయర్స్ అయింది ఆవిడ ఛానల్ పెట్టేసి. సబ్స్క్రైబర్సు జస్ట్ ఇప్పుడు 9,000 ఎంతో ఉన్నారు, ఎక్కువ కూడా లేరు. 3 ఇయర్స్ నుంచి కూడా ఓపిక్గా వీడియోస్ పెట్టుకుంటూ వస్తే 3 ఇయర్స్ గాను జస్ట్ 2 మంత్స్ అవుతుంది అనుకుంటాను తను మనీ తీసుకున్నారు. ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్లో తీసుకున్నారు. 3 ఇయర్స్ నుంచి కష్టపడితే 2 మంత్స్ బ్యాక్ మనీ తీసుకున్నారంటే మీరే అర్థం చేసుకోండి ఏ విధంగా కష్టపడతారు యూట్యూబ్లో చేయాలి అంటే.
ఎంత కష్టం ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే చెప్పాను కదా, ఫ్యాన్ లేదండి, ఉక్క పోస్తుంది. అలాగే వీడియో అయితే చేస్తున్నాను, తప్పదు, ఇలా కొన్ని ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఎడిటింగ్ చాలామంది అనుకుంటూ ఉంటారు ఎడిటింగ్ చేయడం చాలా కష్టము అని చెప్పేసి. దాదాపు ఏంటంటే ఎడిటింగ్ చేయడానికి జస్ట్ 10 మినిట్స్. అంటే మనము ఏ ఏ వీడియో చేయాలన్నా కూడా మెయిన్ మెయిన్ ఏది ఇంపార్టెంట్ ఉంటుందో అది మాత్రమే వీడియో తీసి పెట్టాలి. మనము అలాగే వీడియో ఉన్నది, అవసరం ఉన్నది, అవసరం లేనిది జస్ట్ వీడియో అలా ఆన్ చేసేసి అన్నీ చేసుకుంటూ వెళ్ళామంటే అవసరం లేనిదంతా కూడా ఎడిట్ చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది. నేను ఫాలో అయ్యేది ఇదే అండి. మీకు ఏదైతే చూపించాలనుకుంటానో అది మాత్రమే వీడియో ఆన్ చేస్తాను అనమాట. మిగతాదంతా కూడా ఆఫ్లో ఉంచేస్తాను, తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తాను. ఇలా చేస్తూ ఉంటాను. చెప్పాను కదా, అవసరం ఉన్నది లేని మొత్తం కూడా రికార్డ్ చేసేసి ఎడిటింగ్ చేయాలంటే టైం చాలా పడుతుంది. చెప్తున్నాను కదా, నేనే చెప్తున్నాను, చాలా టైం పడుతుంది. నాకు నేను చేసే వీడియోస్కి ఏంటంటే ఒక 15 మినిట్స్ లేదు అంటే 10 మినిట్స్ లోపే. నేను వీడియో ఎక్కువ లెంత్ కూడా పెట్టను, ఎక్కువ లెంత్ అనేది ఉండదు మన ఛానల్లో. నేను అలానే చేస్తాను, అవసరం ఉన్నది మాత్రమే వీడియో తీసి మిగతాదంతా కూడా ఆఫ్ చేసేస్తాను అనమాట. రిషి ఇంట్లోనే ఉందండి, స్కూల్కి అయితే వెళ్ళలేదు. అందువల్ల మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అయితే వీడియో ఆఫ్ చేసి ఆన్ చేయాల్సి వస్తుంది. చెప్పాను కదా, ఎడిటింగ్కి అయితే టైం పడుతుందండి. ఆ విధంగా చేసినట్లయితే ఎడిటింగ్కి టైం అయితే పడుతుంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఏంటంటే డౌట్స్ క్లియర్ అవ్వాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో లైవ్ పెట్టండి అని చెప్పేసి కమెంట్ అయితే చేయండి. నేను ఏంటంటే మీ కమెంట్ చూస్తాను, నేను వీడియోకి రిప్లై అప్పుడే కమెంట్కి అయితే రిప్లై ఇస్తాను. ఇలా చేయడం వల్ల డౌట్స్ చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే తమ్నెయిల్ ఎడిటింగ్. నేను ఆ మధ్య తమ్నెయిల్ ఎడిటింగ్ చేసేదాన్ని కాదండి, వ్యూస్ తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఎడిటింగ్ చేశానండి. కొన్ని తమ్నెయిల్స్కి అయితే ఎడిటింగ్ చేసి పెట్టానన్నమాట. అయినా కూడా గ్రోత్ లేదు. ఏం చేయాలి? ఇంకో కొన్ని డేస్కి నేనైతే యూట్యూబ్ ఆఫ్ చేసి అంటే స్టాప్ చేసేద్దాము అనుకున్నానండి ముందైతే. లేదు, 1.5 ఇయర్ కష్టపడ్డాను, monitization కూడా అయిపోయింది. ఇప్పుడు ఆపేస్తే ఏం లాభం ఉండదు, ఇంత కష్టపడి కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను నేనైతే. ఇంకా చూడాలి, చెప్పాను కదా, డౌట్స్ ఏమన్నా ఉంటే యూట్యూబ్ సెక్షన్ అదే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా కమెంట్కి నేను రిప్లై అయితే ఇస్తానండి. లైవ్ కూడా పెడతాను ఒకవేళ మీరు కావాలి అంటే. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చెప్పాను కదా.
మనము monitization కాకముందే యాడ్ వస్తుంది అంటే యాడ్ వస్తుందండి. 100 వ్యూస్ దాటిన వెంటనే 100 వ్యూస్ దాటిన ప్రతి ఒక్క వీడియోకి ఖచ్చితంగా యాడ్ అయితే వస్తుంది. దానికి మనీ అనేది యూట్యూబే తీసుకుంటుంది, మనకైతే రాదు. మనకి monitization అయిన తర్వాతే అవి మన అకౌంట్లో అయితే యాడ్ అవుతాయి. మనం ఎలా చూసుకోవాలి అంటే యూట్యూబ్ ఉంటుంది, వైటీ స్టూడియో ఉంటుంది కదా, వైటీ స్టూడియోలో అయితే చూసుకోవాలండి. వైటీ స్టూడియోలో ఎర్న్ ఆప్షన్లో మాత్రమే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కటి మనము జస్ట్ యూట్యూబ్ స్టూడియోలో డాష్ బోర్డ్లో ఉంటాయి కదా, అవి కాదండి మనకి మెయిన్. ఎర్న్ ఆప్షన్లో కనిపించేవి మాత్రమే మనకి మెయిన్ అనమాట. చాలామంది కూడా అక్కడ కనిపించేసి సబ్స్క్రైబర్స్ కౌంట్ అయిపోయింది, వ్యూస్ వాచ్ అవర్ కంప్లీట్ అయింది అనుకుంటారు. అలా కాదండి, మనకి ఎర్న్ ఆప్షన్లో మనకి ఏవైతే కనిపిస్తాయో అది మాత్రమే మనకి మెయిన్ అనమాట, ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే మనకి షార్ట్స్ వల్ల వచ్చే హవర్స్ అనేది మనకి యాడ్ అవ్వవండి మానిటైజేషన్కి అయితే. మనకి లాంగ్ వీడియోస్ వల్ల వచ్చే హవర్స్ మాత్రమే మనకి యాడ్ అవుతాయి అన్నమాట. 4000 రావాలి అంటే లాంగ్ వీడియోస్ వల్లే మనకి 4000 అవర్స్ కంప్లీట్ అవ్వాలి. షార్ట్ వీడియోస్ వల్ల వచ్చే వాచ్ అవర్ కౌంట్ అవ్వదన్నమాట. ఇంకా చాలా చాలా విషయాలు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో ఉంచుకున్నారంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకుంటేనే వస్తుందండి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని అలా వదిలేస్తే నోటిఫికేషన్ రాదు, నేను వీడియో పెట్టినట్టు మీకు కనిపించదు అనమాట. చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియోలో చెప్పాలనుకున్నానండి. కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అంటే శారీస్ బిజినెస్ అయితే పెట్టాలనుకుంటున్నాను. శారీస్, మ్యాచింగ్ సెంటరు, బొటెక్ ఇవన్నీ కూడా ఉంటాయి. లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఆ షాప్లో ఉంటుంది. అవి కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. కొత్తగా ఛానల్ అయితే క్రియేట్ చేశాను, fashion hub, Prasanna fashion hub అని చెప్పేసి. నేను నా దగ్గర శాంసంగ్ ఉండేదండి, అది దాదాపు అమౌంట్ చాలా ఎక్కువే పడింది. ఆ మొబైల్ అనేది మా మరిది తీసుకున్నాడు, మా మరిది మొబైల్ నేను తీసుకున్నానండి. ఇది పోకో అనమాట. ఫొటోస్ అయితే బాగా వస్తున్నాయి, వీడియోస్ అయితే రావట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ మెయిల్ అనేది దాంట్లోనే ఉండిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఈ దీంట్లో క్రియేట్ చేసి పెట్టాలనుకున్నా కానీ క్లియారిటీ లేదండి, అందుకని చెప్పేసి ఇంకా ఆఫ్ చేసేసాను అనమాట. చెప్పాను కదా రిషి ఉంది అని చెప్పేసి. స్కూల్కి వెళ్ళలేదండి. చెమట చూసారా ఎలా పడిందో, ఫ్యాన్ ఆఫ్ చేశాను. ఇంకా చెప్పాను కదా, ఆ ఛానల్ కూడా క్రియేట్ చేసి కొత్తగా పెడతానమాట. ప్రతి ఒక్కటి హోల్సేల్ ధరలకే ఇస్తానండి శారీస్ కానీ ఏవైనా. చాలామంది మామూలుగా అయితే షాప్ కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే రెంట్ కట్టుకోవాలి అని చెప్పేసి, ఓన్ లేకపోతే రెంట్ కట్టుకోవాలి అది ఇది అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెడుతూ ఉంటారు. నేను అలా ఏం లేదండి, ఓన్ షాపే మనకి. ప్రైజెస్ కూడా చాలా లో కాస్ట్లో ఇస్తాను, హోల్సేల్ ధరలకే ఇస్తాను, ప్రైజెస్ చాలా లో కాస్ట్లో ఇస్తాను. ఆ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసింది కూడా చెప్తానమాట, చెప్తాను. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఆ ఛానల్లో కొత్తగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకు అంటే గివ్ అవేస్ కూడా ఇస్తానండి శారీస్. నేను గివ్ అవేస్, శారీస్, అలాగే జ్యువెలరీ మొత్తం కూడా మీకు గివ్ అవేస్ అయితే తీస్తాను. వీక్లీ వీక్లీ తీస్తానండి, వీక్లీ వీక్లీ తీస్తాను. శారీ ఇస్తాను, మంచి క్వాలిటీ శారీస్ తెప్పిస్తున్నాను అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. వ్యూస్ తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి నేను ఒకప్పుడు అనుకున్నాను, స్టాప్ చేసేద్దాము ఇంతటితో అని చెప్పేసి. లేదు, కంటిన్యూ చేయాలి. ఒక్కొక్కరు 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి చేస్తున్నారనమాట. ఓపిక్గా ఉండాలి, ఎప్పుడో ఒకసారి సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది, చెప్తున్నాను కదా. చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఇప్పటికి కూడా ఇంకా ఇక మీదట కూడా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ప్రతి ఒక్క వీడియోకి లైక్ అయితే చేయండి. ఏ కంటెంట్ ఉన్నా కూడా చెప్పాను కదా, ఇంకా చాలా ఉంది చెప్పాలంటే. ఇక మీదట వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉంటుందని అనుకుంటున్నాను. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.